చాలా అల్లరుడే కదా. సరే, నేను పెద్దవాడిని అడిగాను కదా, ముందు నీ పేరు చెప్పొచ్చు కదా?
నేను చిన్నవాడిని కదా, నీ ముందు నీ పేరు చెప్పు.
ఓకే సరే, నా పేరు వచ్చేసి అశోక్. నీ పేరు?
నా పేరు నీకెందుకు?
అబ్బో, నిజంగా అల్లరుడే కదా. సరే, నీ పేరు చెప్పాలి మరి.
చెప్పకపోతే ఏమైంది అంకుల్?
చెప్పకపోతే నేను మరి ఆ బ్యాడ్ బాయ్ అంటాను చెప్తున్నా.
అంకుల్, అసలే గర్ల్స్ అంతా నోరు తెరుచుకుని నా వైపే చూస్తారు అంకుల్.
సరే, అందుకే చెప్పు మరి.
అందరిలో పరువు పోయింది అంకుల్. నన్ను బ్యాడ్ బాయ్ మాత్రం పిలవద్దు అంకుల్.
అందుకే చెప్పు మరి. సరే, అందుకే నీ పేరు చెప్పు మరి. ఏం పేరు?
అంకుల్, నా గురువు గిరిధర్ నిఖిధర్ ఉన్నాడు అంకుల్.
ఓహో, అవునా, సరే.
అంకుల్, నా పేరు ఇంగ్లీష్లో కావాలా తెలుగులో కావాలా అంకుల్?
ఏ లాంగ్వేజ్లో చెప్తావో చెప్పు ఫస్ట్.
ఇంగ్లీష్లో super duper super man uncle.
ఇంగ్లీష్లో ఏం పేరు? ఓ, తెలుగులో అయితే?
తెలుగులో అన్నోజీ కూడా అందగాడు అంకుల్.
వావ్, సరే, ఈ రెండు బాగా ఉన్నాయి కానీ అసలు పేరు ఏంటో చెప్పు ఇప్పుడు.
అంకుల్, చెప్పకపోతే ఏమైంది అంకుల్?
చెప్పకపోతే చెప్పాను కదా, మళ్ళీ బ్యాడ్ బాయ్ అనాల్సి వస్తుంది, నీ ఇష్టం. సరే, చెప్పు, ఏం పేరు నీ పేరు?
అంకుల్, బ్యాడ్ బాయ్ మాత్రం అనొద్దు అంకుల్.
ఓకే.
చెప్తాను అంకుల్, నా పేరు బంటి అంకుల్.
ఓ హాయ్ బంటి అనండి ఒకసారి. ఓకే రైట్.
అంకుల్, వీళ్ళందరూ ఎందుకు వచ్చారు అంకుల్?
వీళ్ళందరూ కూడా క్రిస్మస్ ప్రోగ్రాం కోసం వచ్చారు.
కాదు అంకుల్, లాలీపాప్ కోసం వచ్చారు అంకుల్.
అవునా పిల్లలు? కాదు కదా. కాదు కాదు, మా పిల్లలందరూ కూడా ఇక్కడ
అంకుల్, వాళ్ళ పైకి అట్లా చెప్తారు కానీ లోపలంతా నా ఫ్రెండ్స్ అంకుల్ వీళ్ళంతా.
కాదు కాదు, మా పిల్లలందరూ కూడా ఇక్కడ చాలా మంచి పిల్లలు ఉన్నారు ఇక్కడ అంతా కూడా.
నేనైతే ఎందుకు వచ్చాను తెలుసా అంకుల్?
ఎందుకు వచ్చావు?
నీకిద్దరు నేనైతే గిఫ్ట్ కోసమే వచ్చాం అంకుల్.
అవునా, ఓకే, సరే సరే.
లేకపోతే వాడికి ఎక్కడ బుద్ధి ఉంది అంకుల్ అసలు.
ఇంతకీ నీకు క్రిస్మస్ అంటే ఏంటో తెలుసా?
ఆ క్రిస్మస్ అంటే తెలుసు అంకుల్, స్టార్ ఇంటి పైన స్టార్ పెట్టాలి అంకుల్.
అవన్నీ సెకండరీ, అసలు విషయం చెప్పాలి.
అంకుల్, క్రిస్మస్ అంటే చెప్పను అంకుల్, పిండి వంటలు అంకుల్.
పిండి వంటలు అవన్నీ తర్వాత.
ఇంటికి సున్నం, ఒంటికి సున్నం uncle.
No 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 no, కాదు కాదు కాదు
Chandana brothers, Bommana brothers uncle.
కాదు కాదు, అవన్నీ ఏది కాదు కాదు కాదు.
నాకు తెలుసు క్రిస్మస్ అంటే బిర్యానీ అంకుల్.
క్రిస్మస్ అంటే No no no, అవన్నీ తర్వాత.
క్రిస్మస్ అంటే holiday uncle. క్రిస్మస్ అంటే క్రిస్మస్ తాత అంకుల్.
కాదు కాదు, అవన్నీ కాదు.
మరి ఏంటి అంకుల్ క్రిస్మస్ అంటే?
క్రిస్మస్ అంటే యేసయ్య మన కోసము ఒక గిఫ్ట్గా ఈ లోకానికి వచ్చాడనమాట. అది క్రిస్మస్.
అవునా, అదే ఆ గిఫ్ట్ కోసం వచ్చాను అంకుల్ నేను కూడా.
గిఫ్ట్ అంటే మన హృదయాన్ని కూడా ఆయనకి ఇవ్వాలి. అది
అంకుల్, ఉందే ఒకటే హార్ట్ అంకుల్ నాకు, దాన్ని కూడా ఆయనకి ఇచ్చేమంటే నా బ్రతికేం కావాలి అంకుల్?
లేదు అంటే నీ బ్రతికేం కాదు, నువ్వు ఇచ్చావనుకో నువ్వు పరలోకానికి వెళ్తావు.
పరలోకంలో ఏముంటుంది అంకుల్?
పరలోకంలో మంచిగా చాలా హ్యాపీగా యేసయ్యతోటి ఉండొచ్చు.
అంకుల్ బిర్యానీ ఉంటుంది uncle, 5 స్టార్ చాక్లెట్ ఉంటుంది అంకుల్, IPL match ఉంటుంది అంకుల్.
no no no, biryani ఉండదు అక్కడ. 5 స్టార్ చాక్లెట్ కూడా ఉండవు అక్కడ. నో నో, అవేవి ఉండవు.
మరి ఏమున్నప్పుడు ఇంక పరలోకం ఎందుకు అంకుల్?
పరలోకంలో యేసయ్యతో మనం ఉండొచ్చు.
అవునా అంకుల్? పరలోకం వెళ్ళకపోతే ఎక్కడికి వెళ్తాం అంకుల్?
పరలోకం వెళ్ళకపోతే నరకానికి వెళ్తావు.
నరకంలో నువ్వు ఉంటావు అంకుల్.
నేనుండను, వీళ్ళెవ్వరు ఉండరు అక్కడ.
మరి వీళ్ళందరూ ఉంటారు అంకుల్. మరి ఈ సైడ్ కూర్చున్న వాళ్ళు ఉంటారు అంకుల్.
నరకంలో ఫైర్ ఉంటుంది, వీళ్ళెవరు కూడా ఉండరు.
మరి ఏముంటుంది అంకుల్ నరకంలో?
నరకంలో ఫైర్ ఉంటుంది, అగ్ని ఉంటుంది.
అగ్నిలో బిర్యానీ వండుకోవచ్చు అంకుల్.
నువ్వు అక్కడ బిర్యానీ అయిపోతావు.
నేనే బిర్యానీ అవుతాను అంకుల్.
అవును, నువ్వే బిర్యానీ అవుతావు.
వామ్మో అంకుల్, నేను బిర్యానీ అయిపోయి చచ్చిపోతాను అంకుల్ నేను.
చనిపోతాం మరి.
అంకుల్ అయితే నేను పరలోకం వస్తాను అంకుల్. పరలోకం వెళ్ళాలంటే ఏ బస్ ఎక్కాలి అంకుల్?
బస్సు ఎక్కొద్దు, ఏసైని మన హృదయంలో చేర్చుకుంటే.
మరి బస్ కింద పడాలి అంకుల్?
నో నో, బస్ కింద కూడా పడొద్దు.
ఆటో ఎక్కాలి అంకుల్?
ఆటో కూడా ఎక్కొద్దు.
షిప్ ఎక్కాలి uncle?
No no no, ఏది ఎక్కొద్దు.
flight ఎక్కాలి అంకుల్? మరి ఎట్లా వెళ్తా అంకుల్ పరలోకం?
పరలోకం వెళ్ళాలంటే ఏసైని మన హృదయంలో చేర్చుకోవాలి.
ఓకే అంకుల్, అయితే నేను ఆ హృదయాన్ని ఏసైకి ఇస్తే పరలోకం వెళ్ళిపోతాను అంకుల్.
వెరీ గుడ్. అవును,
అయితే నో స్కూల్ అంకుల్ పరలోకంలో.
నో స్కూల్, అక్కడ ఏమి ఉండదు.
అమ్మాయి అంకుల్, ఈ ఎగ్జామ్స్ రాసి రాసి నా చేతులు నొప్పి అంకుల్, నేను ఇప్పుడే పరలోకి వెళ్ళిపోతాను అంకుల్.
అవును పిల్లలు, బంటి పరలోకానికి వెళ్తున్నా అన్నాడు కదా.
ఆ నిఖితుడు కూడా అంకుల్, ఆ నిఖితుడు కూడా వస్తాడు అంకుల్ అక్కడికి.
ఏరా ఏరా నిఖిత్, నువ్వు కూడా వెళ్తావు పరలోకానికి బంటితో పాటు?
వాడు ఒకటే అల్లరి చేస్తాడు అంకుల్, వాడు రాని బాగా అంకుల్ అక్కడికి.
ఓకే ఓకే, వెరీ చాలా సంతోషం బంటి, నువ్వు పరలోకానికి వెళ్తా అంటున్నావు, చాలా మంచివాడివి.
అంకుల్ మరి నా హృదయాన్ని మార్చండి అంకుల్.
మారుస్తాను. ఓకే, నీకోసం నేను ఒక చిన్న ప్రార్థన చేస్తాను బంటి.
నేను కూడా చెప్పాలి అంకుల్.
నేను చెప్పినట్టుగా చెప్పాలి.
సరే అంకుల్.
ఏసయ్యా నా పాపములు, అరే అంకుల్ పాపాలు కాదు, నేను చెప్పినట్టుగా చెప్పాలి, నీ పాపాలు, ఓకేనా?
ఏసయ్యా అంకుల్ పాపాలు, అంకుల్ మీరు చెప్పినట్టే చెప్తున్నా కదా అంకుల్.
ఎస్. ఏసయ్యా నా పాపాలు క్షమించి నాకు పరలోక రాజ్యము దయచేయి.
ఏసయ్యా నా పాపాలు క్షమించి నాకు పరలోక రాజ్యం దయచేయండి.
ఆమెన్.
ఆమేన్. అంకుల్ దగ్గర రండి అంకుల్, దగ్గర రండి అంకుల్.
బంటి, బంటి నీ హెయిర్ చాలా బాగుంది Bunty.
Uncle thank you uncle, నన్ను మార్చేందుకు చాలా thanks uncle.
Yes Bunty, అవును చాలా బాగుందా బంటి.
Uncle నా హెయిర్ బాగుంది అంకుల్. మొన్న డాంబర్ రోడ్డు వేస్తుంటే పొరపాటున పడ్డాను అంకుల్.
ఓ చాలా బాగుంది.
అంకుల్ అంకుల్
ఓకే, అరే ఆగండి, బంటిలాగా మీ ఎంతమందికి హెయిర్ కావాలరా? బంటిలాగా ఎంత? బంటి వీళ్ళందరూ కూడా నీలాగనే ఆ డాంబర్లో పడదాం అంటున్నారు మరి.
అంకుల్ ఇక దువ్వాల్సిన పని లేదు, షాంపూ లేదు, ఏం లేదు అంకుల్.
అవును చాలా బాగుంది నీ హెయిర్ స్టైల్, వెరీ గుడ్ బంటి.
దిండు కూడా అవసరం లేదు అంకుల్.
మరి నీకోసం నేను ప్రార్థన చేశాను.
అంకుల్ నన్ను పిలిచిన అంకుల్ thanks uncle, నన్ను మార్చేందుకు చాలా thanks uncle.
పిల్లలు చూసారా? Very good Bunty, మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాం పిల్లలు.
Uncle నేను మారిన విషయం సోనీ చెప్పొస్తాను అంకుల్.
అవును ఓకే, వెరీ గుడ్. పిల్లలు చూసారా?
అంకుల్
చెప్పు బంటి.
ఒక్క నిమిషంలో వెళ్ళిపోతాం అంకుల్.
ఓకే ఓకే, పిల్లలు చూసారా? బంటి కూడా అల్లరి చేసేటటువంటి బంటి కూడా తన హృదయాన్ని మార్చుకున్నాడు. మీరు కూడా ఇంకా ఇక్కడ అల్లరి చేసే పిల్లలు కూడా మీ హృదయ అల్లరితనాన్ని మార్చుకోవాలి.
హాయ్ అంకుల్.
హాయ్ సోనీ,
అంకుల్ నాకు చాలా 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 హ్యాపీగా ఉంది అంకుల్.
మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది సోనీ.
ఎందుకంటే నా ఫ్రెండ్ బంటి మారిపోయాడు కదా అంకుల్, వాడు హృదయం కూడా ఏసైకి ఇచ్చాడు కదా అంకుల్, ఇప్పటి నుంచి మంచుకుంటా అని చెప్పాడు కదా అంకుల్, అందుకే నాకు చాలా హ్యాపీగా ఉంది అంకుల్.
అవును అవును సోనీ, అవును మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది సోనీ.
అంకుల్
ఎందుకంటే నీ ఫ్రెండ్ని తీసుకొచ్చావు ఇక్కడ, మా పిల్లలందరినీ చూసి క్రిస్మస్ని చూసి అతను కూడా మార్పు చెందాడు.
అవునా అంకుల్?
అవును
అంకుల్ మనం మంచి పనులు చేసి ఏసైతో ఫ్రెండ్షిప్ చేస్తే.
మనం పరలోకానికి వెళ్తాం కదా అంకుల్?
అవును అవును సోనీ.
అంకుల్, నన్ను పిలిచిన పాస్టర్ గారికి, ఇక్కడ కూర్చున్న పిల్లలందరికీ, ఈ వెనక కూర్చున్న పాస్టర్లందరికీ, ముసలమ్మలకి, ముతుకమ్మలందరికీ చాలా thanks uncle. వచ్చే సంవత్సరం మళ్ళీ వేరే ఫ్రెండ్స్ తీసుకొని వస్తాను uncle.
Very good Sony. Sony, మరి మా పిల్లలు కూడా నీకు కూడా చాలా thanks చెప్తున్నాడు.
Okay, uncle.
మరి బంటికి కూడా చాలా thanks చెప్తున్నాడు. నీలాగనే పిల్లలు మీరు కూడా సండే స్కూల్కి వెళ్ళాలి, ఓకే? ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ చదువుకోవాలి, మమ్మీ డాడీ చెప్పిన మాట వినాలి. వింటారా అట్లా మరి? Very good.
Happy నేను హ్యాపీ క్రిస్మస్ చెప్తాను uncle.
Yes.
Happy happy Christmas.
Merry merry
Merry merry Christmas.
Happy happy Christmas.
Happy Christmas, merry Christmas uncle. ఇప్పటికే చాలా టైం అయిపోయింది అంకుల్.
చెప్పు. అవును సార్.
మాకు కూడా టైం అయిపోయింది అంకుల్.
ఓకే.
మేము వెళ్తాం uncle. Bye uncle.
Bye Sony.
మరి మా కొరకు ప్రేయర్ చేయండి అంకుల్.
ఎస్ పిల్లలు, మరి మన సోనీకి బంటికి వాళ్ళిద్దరి కోసం మనం ప్రార్థన చేద్దాం. అందరి కళ్ళు మూసుకోవాలి. ప్రార్థన అన్నప్పుడు ఎవరు మాట్లాడొద్దు. Close your eyes. దయగల మా తండ్రి, ప్రేమగల మా ప్రభువ, ఇంతవరకు నాయన సోనీ బంటి ద్వారా తండ్రి మరి వాళ్ళ యొక్క హృదయాలు ప్రభుకి ఇచ్చారు నాయన. మరి ఇక్కడ ఉన్న బిడ్డలు కూడా వాళ్ళ ప్రవర్తన మార్చుకొని నా తండ్రి ఈ యొక్క జన్మదినాన నా ప్రభు మరి వాళ్ళు కూడా పిల్లలందరూ కూడా నీకు ఆ హృదయాన్ని ఇచ్చేలాగున సహాయం దయచేయమని ఘనత మహిమ ప్రభావం నీకే ఆరోపిస్తూ ఏసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.